అందరికీ నమస్తే, నేను మీ సిద్ధం నరేష్. వేములవాడలో ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా ఉన్న అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పరిశీలనకు కలెక్టర్ గారితో సహా వారి బృందం మొత్తం అక్కడ వెళ్ళి చూడగా బేస్మెంట్ కూలిన విషయం ఇవాళ మన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
ప్రభుత్వ విప్ వేములవాడ MLA ఆది శ్రీనివాస్ కు త్రుటిలో ప్రమాదం తప్పింది. కాంగ్రెస్ నేతలు అధికారులతో కలిసి వేములవాడ మున్సిపల్
కానీ సోషల్ మీడియాలో మాత్రం ఆది శ్రీనివాస్కు త్రుటిలో తప్పిన ప్రమాదం అని మొత్తం హెడ్లైన్స్ మీడియాలో, పత్రికలలో వస్తున్నాయి. కానీ ఇక్కడ మనం అందరం గమనించాల్సింది, గృహప్రవేశ టైంలో మాత్రం చాలామంది ఉంటారు. మరి అలాంటప్పుడు ఇలాంటి ప్రమాదం జరిగితే ప్రజలకు ఎవరు దిక్కు? నిజంగానే ఒక సామాన్యుడు చనిపోతే ఇంత పెద్దగా హంగామా చేసేవారా? పేదవాడికి ఒక న్యాయం, పెద్దోనికి ఒక న్యాయమా? గత ప్రభుత్వాలలో నిర్లక్ష్య వైఖరి, కమిషన్ల కకృతి పడి మెటీరియల్ చక్కగా వాడకుండా మొత్తం డబ్బులు కమిషన్లే తీసుకొని నిర్మాణాలు చేపట్టే విషయం ప్రజలందరికీ తెలుసు. ప్రజల ప్రాణాలే ముఖ్యంగా భావించి కమిషన్ల కకృతి పడకుండా నాణ్యత లోపాలన్నింటినీ పరిశీలించి కలెక్టర్ గారు ఒక నివేదిక తీసుకొని ఆ కాంట్రాక్టర్ల మీద ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకోవాలి. అది ప్రజలందరికీ తెలియాలి. ఎందుకంటే మా ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుందని నిరూపించుకోవాల్సిన. ఇక్కడే ఇలా జరిగిందంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నిర్మాణాలన్నింటినీ పునఃపరిశీలన చేసి ప్రజలను కాపాడవలసిందిగా భారతీయ జనతా పార్టీ వైపున మేము డిమాండ్ చేస్తున్నాం.